Hi, welcome to our channel Radha Madhu Recipes. ఈరోజు మనం ఈజీగా చేసుకునే ఒక స్వీట్ రెసిపీ చూసేద్దాం. ఇది ఈజీ ఇంకా చాలా హెల్తీ కూడా. ఒకసారి రెసిపీని చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లో ముక్కాలు కప్పు జొన్నల్ని వేసుకొని అందులో రెండు స్పూన్ల బియ్యం కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది మరీ మెత్తగా కాకుండా మన ఉప్మా రవ్వలాగా రవ్వ రవ్వగా ఉండేలాగా చూసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ని పెట్టుకొని మనం మిక్సీ పట్టుకున్న జొన్న రవ్వ ఒక కప్పు అయ్యింది. ఇప్పుడు ఒక కప్పు జొన్న రవ్వకి నాలుగు కప్పుల నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను నాలుగు కప్పుల నీళ్ళు ఒక కుక్కర్లో వేసుకున్నాను. ఇవి బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేసి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న జొన్న రవ్వ ఇది ఒక కప్పు అయింది కదా, ఇప్పుడు స్లోగా కలుపుతూ దాంట్లో వేసుకోవాలి. మనం కలుపుతూ వెయ్యాలి, లేకపోతే ఉండగట్టేస్తుంది. వేసిన తర్వాత కూడా ఉండలు లేకుండా బాగా గరిటెతో కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని రెండు విజిల్లు రానిస్తే సరిపోతుంది. రెండు విజిల్ల తర్వాత ఒకసారి కుక్కర్ని మూత తీసి చూసేసుకుందాం. రవ్వ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకోవాలి కింది వరకు. ఒకసారి మొత్తం కలుపుకొని ఒక కప్పు జొన్న రవ్వకి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. మీరు ఒకవేళ స్వీట్ బాగా తింటే ఒక కప్పు సరిపోతుంది. నేను ఇక్కడ ఒక కప్పు కంటే కొద్దిగా తగ్గించి వేశాను. మీకు కావాలంటే ఒక కప్పు నిండుగా వేసుకోండి. వేసుకున్న తర్వాత రెండు కలిసేలాగా బాగా గరిటెతో కలుపుకోవాలి. ఇలా ఐదు నిమిషాల పాటు ఉడికించుకొని ఇప్పుడు ఇలాచీ వేసుకుందాం.
మరొకసారి బాగా కలిపి అందులో అరకప్పు పాలను కూడా వేసి మరొక ఐదు నిమిషాల పాటు ఉడికిచ్చేద్దాం. ఇలా నిదానంగా తిప్పేసి కలిపేస్తాం. ఇలా ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులో కొద్దిగా తురిమిన ఎండు కొబ్బరి లేదా మీ దగ్గర ఉంటే పచ్చి కొబ్బరి ఏదో ఒకటి వేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో వేయించుకుందాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసి మనకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని నెయ్యిలో బాగా వేయించేసుకొని ఇలా డ్రై ఫ్రూట్స్ని వేయించేసుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న జొన్న పొంగల్ని ఇలా గిన్నెలో వేసుకొని సర్వ్ చేసుకుందాం. ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి గార్నిష్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో సింపుల్ అయిన జొన్న బెల్లం పొంగలి రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే like, share and subscribe to our channel Radha Madhu Recipes. Thank you for watching.